నమస్తే. ప్రస్తుతం నా పేరు ప్రేమానంద్ రెడ్డి. ప్రస్తుతం మనము లక్కనపల్లె గ్రామం రెహమాన్ అనే మామిడి తోట రైతు దగ్గర ఉన్నాము. ప్రస్తుతం మన రైతు దగ్గర ఉన్నటువంటి మన ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో Rootex, Amul Gold, Amul Power Plus, ఇవి వాడినటువంటి రైతు ద్వారా మనము ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. నమస్తే రెహమాన్ గారు.
నమస్తే
ఇవి మా Amul Gold, Power Plus, Rootex వాడటం వల్ల మీకు ఏ విధంగా మీకు పెట్టుబడి తగ్గింది, మా కంపెనీ ప్రోడక్ట్స్ మీకు ఏ విధంగా ఉపయోగపడ్డాయి?
సార్. ప్రస్తుతానికైతే నాకు దిబ్బెరువులు ఇవి కొనే తీస్తున్నాము, అవి దొరకడం కొద్దిగా ఇబ్బందిగా ఉంది.
ఇబ్బంది పడుతున్నారు.
కాబట్టి ఇది బాగుంది అని చెప్పి ఇంట్రొడ్యూస్ చేస్తే కనుక్కొని తెలుసుకొని దీన్ని తీసుకొని వచ్చుకున్నాము.
ఓకే
ప్రస్తుతానికి నేను వాడుతూ ఉన్నాను.
ఓకే,
ఏదో కొద్దిగా నాకు ఇప్పుడు వాడుతున్నాను కాబట్టి ఇంకా దీని గ్రోత్ దీని ఇది నాకు తెలియదు.
yes yes,
ఇంకో వారం 10 రోజుల తర్వాత అయితే దీని ఇదేమేమి తెలుస్తుంది.
ఓకే
దీనివల్ల నాకు ఉపయోగం అయితే బాగా అనిపిస్తూ ఉంది
ఓకే. అంటే ఎలా ఏ విధంగా మీకు ఉపయోగపడింది? అంటే బడ్జెట్ పరంగా ఉపయోగపడిందా, లేకపోతే మీరు రా మెటీరియల్ వాడడం వల్ల కానీ, లేకపోతే ఈ అమూల్ గోల్డ్ అంటే ఎలా మీకు ఏ విధంగా ఉపయోగపడింది?
సార్. బడ్జెట్ సేవ్ అయింది, ప్లస్ నాకు కూలీలు కొద్దిగా తగ్గినారు.
ఓకే
నేను దిబ్బెరు తీసి ఇక్కడ ట్రాన్స్పోర్టింగ్ ఇవన్నీ ఇబ్బంది,
ఓకే. అంటే మామూలుగా మా దిబ్బెరు ఇవన్నీ వాడితే మీకు కూలీలు అవసరం ఎక్కువ పడుతుంది, తర్వాత బడ్జెట్ ఎక్కువ అవుతుంది.
కూలీల అవసరం ఎక్కువ అవుతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది,
ఓకే, సో ఆ రకంగా పోల్చుకుంటే ఈ Amul Gold, Amul Power Plus, Rootex వాడటం వల్ల మీకు బడ్జెట్ అనేది కొంచెం సేవ్ అయింది.
సేవ్ అయింది సార్.
సో లేబర్ అనేది కొంచెం సమస్య తగ్గిపోయింది.
లేబర్ కూడా సేవ్ అయింది, లేబర్ సమస్య తగ్గింది. నాకు ట్రాన్స్పోర్టు ఈ దిబ్బెరువులు దొరకడం కూడా కష్టంగా ఉంది.
ఓకే
అవి తెచ్చుకోవడము అన్నీ చేసుకునే ఇది కొద్దిగా బాగుంది
ఓకే ఓకే. సో మీరు మాకి అంటే మిగతా రైతులకి మీరు ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారు ఈ కంపెనీ ద్వారా? అంటే తీసుకో మీ యొక్క వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ మీరు అంటే ఇప్పుడు మీరు ఎలాగైతే లేబర్ సమస్య తగ్గింది, ఇలా ఏదైతే మీ వ్యక్తిగతంగా ఉపయోగపడిందో అలా మిగతా రైతులకి ఏం చెప్పదలుచుకుంటున్నారు? ఎవరికైతే దిబ్బెరు లేదో లేకపోతే ఇలాంటివి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
సరే అండి.
అంటే తీసుకో మీ యొక్క వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ మీరు అంటే ఇప్పుడు మీరు ఎలాగైతే
10 మంది రైతులకి దీనివల్ల నేను చెప్తాను.
ఓకే
నాకు ఇంకో వారం 10 రోజుల తర్వాత ప్రతి రైతుకు నాకు తెలిసినంత వరకు అన్ని చాలా రైతులకు అందరికీ నేను చెప్పి దీన్ని ఇంట్రొడ్యూస్ చేస్తాను సార్.
ఓకే, అంటే మా బడ్జెట్ పరంగా రైతులకి
బడ్జెట్ పరంగాను రైతులకి చెప్తాను, ఈ ఇబ్బంది చెప్తాను, కూలీల ఇబ్బంది అన్నీ చెప్తాను, వివరించి చెప్పి వాళ్ళకి నా చేతనైనంత వరకు కంపెనీకి కూడా సహాయం చేస్తాను సార్.
ఓకే. చూశారు కదండి. సో ఏదైతే ఏ సమస్య అయితే ప్రధానంగా రైతులకి జరుగుతుందో ఆ ప్రధాన సమస్య అంటే బడ్జెట్ సేవ్ అవ్వడం, ముఖ్యంగా బడ్జెట్ సేవ్ అవ్వడము, కూలీల సమస్య కొరత పోవడము, అలాగే రిజల్ట్ పరంగా అంటే ఈజీగా తోటలేకి తెచ్చుకొని వాడుకునే విధంగా ఈ Amul Gold Amul company వాళ్ళు ఉపయోగపడ్డాయని చెప్పేసి రైతు చెప్పడం జరిగింది. Thank you, ధన్యవాదాలు.